New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే స్వప్న గారు. నమస్తే
సార్. ఈ వీడియో వచ్చేసి మనం పిల్లల గురించి మాట్లాడుకోబోతున్నాం.
ఎస్
జనరల్గా ఏంటంటే numerology ప్రకారం డేట్స్ అనేది చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది అని మీరు చెప్తూ ఉంటారు.
అవును,
వాళ్ళు పుట్టే డేట్ బట్టే వాళ్ళ భవిష్యత్తు కూడా ఉంటుంది అని చెప్తుంటారు.
ఎస్
అలాంటి భవిష్యత్తు మన పిల్లలకి చాలా బాగుండాలి అంటే కనుక ఏ డేట్స్లో పుడితే లక్కీగా చెప్పుకోవచ్చు అంటే, అది కాక కొంతమంది ఏంటంటే ఇప్పుడు సిజేరియన్కి వెళ్ళే వాళ్ళకి కానీ వీళ్ళకి ఏంటంటే ముందుగానే ప్రీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు, పలానా డేట్స్ అయితే బాగుంటుంది అన్నట్లు.
ఎస్ అవును,
సో పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే ఏ డేట్స్లో వాళ్ళు అలా ప్లానింగ్ పెట్టుకోవచ్చు అంటారు? అదొకటి క్లియర్గా చెప్పండి సార్.
ఎస్ మ్యామ్. నేను చాలాసార్లు ఈ సందర్భం వచ్చినప్పుడు అంటే నేను నేర్పించే కోర్సులో కూడా new Born baby names అని ఒక చాప్టర్ ఉంటుంది.
okay. ఆహా, ఓకే
కొత్తగా జన్మించిన పిల్లలకు పేర్లు పెట్టడం ఎలా అనేది ఒక చాప్టర్ ఉంటుంది ఆన్లైన్ కోర్సులో నేను నేర్పిస్తున్నప్పుడు.
ఓకే ఓకే.
సో ఇది వచ్చినప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు మనం పుట్టిన తర్వాత పేర్లు పెట్టడం అట్లా కాకుండా అసలు పుట్టే డేట్ని డిసైడ్ చేస్తే ఎలా ఉంటుంది?
అవును. అంతే కదా. అవును.
సో మనకి చాలామంది ఉంటారు, అంటే ఇప్పుడు మనకి సపోజ్ మన ఏజ్లో ఉన్న వాళ్ళకి కోడళ్ళు ఉంటారు, కూతుర్లు ఉంటారు.
అవును.
వీళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తాం. పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వీళ్ళకి ఎప్పుడు మనం మ్యారేజ్ డేట్ చేసిన దగ్గర నుంచి వీళ్ళకి కన్సీవ్ కావడానికి ఒక టైం ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే వీళ్ళు కన్సీవ్ అవుతారో, కన్సీవ్ తర్వాత మనకి డాక్టర్ ఏం చేస్తారు, మనకి టెస్ట్ పోతూ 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 అన్ని స్కానింగ్స్ అయిపోయిన తర్వాత ఒక ఎక్స్పెక్టెడ్ డేట్ ఇస్తారు. ఈ డేట్ వరకు డెలివరీ కావచ్చు.
అవును.
అది అప్రోక్సిమేట్లీ ఒక వారం ఉంటుంది, 10 రోజులు ఉంటుంది.
అంతే.
సో ఆ వారం 10 రోజుల గ్యాప్లోనే మీరు ఎందుకు మమ్మల్ని కన్సల్ట్ కాకూడదు మంచి డేట్ చూసుకోవడానికి?
అంతే కదా. ఇప్పుడు జనరల్గా నార్మల్ డెలివరీ అయితే పర్లేదు, మనం అది చెప్పలేం.
పర్వాలేదు పర్వాలేదు.
చాలా వరకు ఏంటంటే సిజేరియన్కి వెళ్తున్నారు కనుక సో మనం ఈ ఎపిసోడ్ అనేది చేస్తున్నాం.
ఎస్ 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 అంటే మనం దేన్ని ఎంకరేజ్ చేస్తలేదు.
అంతే.
We are not encouraging caesarean operations, వీటికి సంబంధించింది ప్రమోటింగ్ కూడా లేదు.
అంతే, లేదు. అవును. లేదు. అవును.
ప్రమోటింగ్ కూడా we are not doing, ఎవరితో మనకి కన్సర్న్ లేదు.
లేదు sir. just ఏంటంటే అవును.
ఎస్, మనం చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనకి ఎక్స్పెక్టెడ్ డేట్ ఎప్పుడైతే వస్తుందో ఆ డేట్ గ్యాప్లో అసలు ఏ డేట్లు బాగున్నాయి అది తెలుసుకుంటే బాగుంటుంది కదా మనకి.
అవును. అంతే. అవును. అంతే కదా. చాలా మంది పండితుల్ని కనుక్కుని ఆస్ట్రాలజీ ప్రకారం చెప్పుకుంటూ ఉంటారు.
సపోజ్ అవును అవును అవును
సో మనం numerology ప్రకారం ప్రేక్షకులకి చెప్దాం.
ఎస్. లాస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ నాకు విజయవాడ నుంచి ఒక మేడం ఫోన్ చేశారు.
ఓకే.
మా కోడలు ఇప్పుడు ప్రెగ్నెంట్ అండి, 3 or 4 డేస్లో మాకు ఎక్స్పెక్టెడ్ డేట్ ఉన్నది. ఈ డేస్లలో మనం ఏ డేట్ పెట్టుకుంటే బాగుంటుంది, జస్ట్ నిన్నగాక మొన్ననే చేశారనమాట. ఏ డేట్లో అంటే మరి అంటే మీరు ముందుగానే డిసైడ్ అయ్యారమ్మా, సిజరేషన్కి పోతున్నారా నార్మల్ డెలివరీ అంటే, ఇవాళ రేపు నార్మల్ డెలివరీ ఎక్కడుంది గురువుగారు అంతా అంటే ఇప్పుడు ఫుడ్ స్టైల్ మారింది, ఎనర్జీ లెవెల్స్ మారినాయి, చాలా బలహీనంగా ఉంటున్నారు, సరిగ్గా తింటా లేదు, సరిగ్గా నిద్రపోరు, ఈ మొబైల్స్ అవి ఎక్కువగా ఆడటం మూలాన టైమింగ్ అంతా దానిలో గడుపుతున్నారు.
అవును. అవును.
లైక్ ఎనర్జీ లెవెల్స్ బాగా వీక్ అయిపోయి ఉంటున్నారు. సో బ్లడ్ కానివ్వండి, ఎనర్జీ కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఉంటున్నాయి. ఇంకా స్త్రీలకి ఇప్పుడు ఈ టైంలో బ్లడ్ బాగా కావాలి, బ్లడ్ పోతుంది. అలాంటి టైంని వీళ్ళు అసలు అంచనా వేయలేం, ఎక్స్పెక్టేషనే లేదు నార్మల్ డెలివరీ అయిద్ది అని చెప్పేసి. దాదాపు పర్సంటేజ్ ఆఫ్ కేసులలో ఎక్కువ సిజరేషన్కి వెళ్తున్నారు. సో అలాంటప్పుడు నేను డేట్ ప్రపోజ్ చేశా. ఇప్పుడు మనకు 4వ తారీఖు ఎలాగా నిమజ్జనం అయిపోతుందమ్మా, ఈ గణపతికి సంబంధించిన ఇది కూడా అయిపోతుంది కాబట్టి మీరు 5, 6 డేట్లని మంచిగా ఫిక్స్ చేసుకోండి. 5వ తారీఖు నాడు ఫ్రైడే వస్తుంది, చాలా బాగుంది.
ఓకే.
సో ఆ డేట్ పెట్టుకుంటే మీకు ఇంకా సూపర్. జన్మించేవాడు 5వ నెంబర్లో జన్మిస్తే ఎలా ఉంటుంది?
అదే.
సో బుధుడి నెంబర్లో సూపర్గా ఉంటాడు.
అవును. బిజినెస్ నెంబర్ అని మీరే చెప్పారు.
ఎస్, ఇప్పుడు మన numerology కాల్కులేషన్ ప్రకారం పుట్టిన డేటే ప్రామాణికం, పుట్టిన డేట్తోనే ఇది.
అవును. ఓకే.
ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మనకి ఎప్పుడైనా మీరు ఇవాళ క్రైమ్ స్టోరీ సైజు మనం దాన్ని కూడా ఎంకరేజ్ చేస్తలేదు క్రైమ్స్ని కూడా. సో క్రైమ్ స్టోరీ సైజ్ చూసినప్పుడు కూడా కన్న తల్లిదండ్రులే నరికేసిన కొడుకు, ఇలాంటి వార్తలు చూస్తూ ఉంటాం మనం.
అవును. చూస్తూ ఉంటాం. అవును. అవును.
ఇదెందుకు జరుగుతుందంటే against date of the parents and son.
Okay.
పిల్లల డేట్లు పేరెంట్స్ డేట్స్కి ఎగెనిస్ట్ ఉన్నాయి అనుకోండి, అక్కడ కూడా ఈ దారుణాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి ఇప్పుడు మమ్మల్ని నన్ను కన్సల్ట్ అయితే నేను ఏం చేస్తానంటే ఫస్ట్ జన్మనీయబోయే తల్లి డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, అది చాలా ప్రామాణికం.
ఓకే.
ఆ డేట్ ఆఫ్ బర్త్ని తీసుకుంటే మనం పుట్టబోయే వాని డేట్ ఆఫ్ బర్త్ వీళ్ళకి ఫ్రెండ్లీ డేట్ని కన్వర్ట్ చేసామనుకోండి, హ్యాపీగా ఉంటుంది కదా, నిజమా కదా?
అదే. అవును. అవును.
సో ఎలా బాగుంటుంది, ఎంత బాగుంటుంది. నేను అలా డీకోడింగ్ చేస్తాం.
అదే.
ఇవన్నీ డీకోడ్ చేయాలంటే మళ్ళీ దానికి మేము ఒక 2-3 డేట్లు ఇస్తాం మీకు.
అదే.
2-3 డేట్లలో ఫర్ ఎగ్జాంపుల్ 2-3 డేట్ల నార్మల్ డేటు బై గ్రేస్, భగవంతుని ఎవడు వ్యతిరేకించలేడు.
అవును.
దేవుడు ఉన్నాడా లేడా మళ్ళీ ఈ పిచ్చి ప్రశ్నలు వద్దు.
అంతే. కాదు.
దేవుడు ఉన్నాడు కాబట్టి మనం నమ్ముతున్నాం కాబట్టి నవగ్రహాలు మనకు అనుకూలంగా ఉండేటట్టుగా ఒక మంచి డేట్ని తీసుకున్నాం అనుకోండి, పర్వాలేదు, మనం డిసైడ్ చేయగలం.
అవును.
కానీ అదే డేట్కి భగవంతుడు మనకు అనుకరిస్తారని నమ్మకం లేదు కదా.
అవును.
అందుకే ఒక 3 డేస్, ఒక 4 డేట్స్ అట్లా తీసుకుంటాం.
ఓకే.
ఆ డేట్స్లలో మనకి నార్మల్ డెలివరీ అయిందంటే వెరీ గుడ్, చాలా బాగుంటుంది, సాఫీగా ఉంటుంది.
అదృష్టం. అవును.
సపోజ్ కావట్లేదంటే అవుట్ ఆఫ్ 4 డేట్స్లలో మనం ఒక మంచి డేట్ని చూజ్ చేసుకొని సిజరేషన్కి వెళ్ళారనుకోండి, అన్నీ హ్యాపీగా ఉంటుంది కదా.
ఓకే. అవును.
పిల్లవాడి భవిష్యత్తు బాగుంటుంది, మీ భవిష్యత్తు బాగుంటుంది, వాడితో మీ కోఆర్డినేషన్ బాగుంటుంది, మీ బాధ్యత మీరు నిర్వర్తిస్తారు, అతని బాధ్యత కూడా నిర్వర్తిస్తారు.
అదే. అదే. ఫస్ట్ ఈ జనరేషన్‌లో ఏందంటే పిల్లలు మనతో ఉండే అటాచ్‌మెంట్ అసలు చాలా తగ్గిపోతుంది.
చాలామంది అది మిస్ అవుతుంది కదా.
అదే ఫస్ట్ కావాలసలు.
ఎస్, ఇన్ని వృద్ధాశ్రయాలు ఎందుకు వస్తున్నాయి, ఇన్ని అనాథాశ్రయాలు ఎందుకు వస్తున్నాయి, ఇన్ని పిల్లలని సరిగా చూడలేని తల్లిదండ్రులు క్రియేట్ అవుతున్నారు, తల్లిదండ్రులు చూడలేని బిడ్డలు కూడా క్రియేట్ అవుతున్నారు.
అవును. హ్మ్. అంతే కదా! హ్మ్. అవును. అదే.
వీటన్నిటి కూడా డేట్సే కారణం అంటాను నేను.
ఓకే.
బల్ల గుద్ది మరీ చెప్పగలను, డేట్సే కారణం. ఈ డేట్స్ ద్వారానే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
Okay sir.
So వాటిని మనం కంట్రోల్ చేయాలంటే ఈ సిస్టమ్ను మనం ఫాలోఅప్ చేసామనుకోండి, సో మనం డిస్క్లైమర్ ఏంటంటే మళ్ళీ మనం ఎలాంటి క్రైమ్స్ని ప్రోత్సహించడం లేదు, ఎలాంటి సిజరేషన్ లాంటి ఆపరేషన్స్ లాంటి వాటిని కూడా ఎక్కడ we are not promoting anything.
ఓకే. లేదు, ఎంకరేజ్ చేయట్లేదు.
జనరల్గా ఉన్నది సొసైటీలో ఉన్నది మాత్రమే చెప్తున్నా.
అంతే అంతే అంతే.
జరుగుతున్న అనర్థాలు ఎలా ఉన్నాయంటే చాలామంది జెండా పట్టుకొని చెప్తా ఉంటారు, వృద్ధాశ్రయాలు పెట్టొద్దు, తల్లిదండ్రులు బాగా చూడాలి, అలా ఇలా ఈ వాట్సాప్లో మెసేజ్లు, ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో బాగా చేస్తూ ఉంటారు.
అవును. ఓకే. అవును.
కానీ మీ తల్లిదండ్రులు ఎంతమంది బాగా చూసుకుంటున్నారు, మీ పిల్లలు ఎంతమంది బాగా చూసుకుంటున్నారు?
అదే.
సో వీటన్నిటికీ కారణం ఏంటి?
Dates.
డేట్సే అంటున్నా నేనైతే.
Okay.
డేట్సే, నెంబరే అంట.
Okay.
ఎందుకంటే ఈ ప్రపంచాన్ని నడిపించేది నెంబర్.
Numbers.
Number మాట్లాడుతుంది, నెంబర్ చేస్తుంది, నెంబర్ Prove చేస్తుంది.
Okay. Okay.
కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకోండి. సలహాలు కావాలంటే మీరు కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది.
అవును.
ఎవరైనా గర్భిణీ స్త్రీలు ప్రస్తుతం ఉన్న లేదా ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఉన్న, ఒక సర్వేలో తేలింది లాస్ట్ ప్రపంచవ్యాప్తంగా 19వ డేట్లో అయిన డెలివరీస్ ప్రపంచవ్యాప్తంగా ఏ డేట్లో కూడా కావు.
ఓకే.
ఎందుకు? చాలా వైబ్రేటెడ్ అది, చాలా అంటే చాలా వైబ్రేటెడ్.
ఓకే.
1 + 9, 1 అంటే కింగ్, 9 అంటే రక్షకుడు.
ఓకే.
వీళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు ఏర్పడితే మళ్ళీ ఏర్పడైతే మళ్ళీ కింగే రాజ్.
ఓకే. అది ఏ మంత్ అయినా కూడా 19 అయితే బెస్ట్ అంటారు.
సో అతని జీవితం ఏ మంత్ అయినా కూడా ఎస్ 19 అంటే మీరు గూగుల్లో ఇప్పుడు మేము ఏం చెప్పినా సైన్స్ ఇది, మనం ఒట్టి సొల్లు చెప్పడానికి కుదరదు.
ఓకే. అవునవును.
సుత్తి సోది చెప్పి ఏదో మనం వీడియో కవర్ చేద్దామంటే కుదరదు.
అదే సార్. అవును. లేదు లేదు.
ఇవన్నీ ఫ్రూడ్ అన్నమాట.
ప్రూఫ్.
ఇవన్నీ proved. You can
okay. గూగుల్‌లో చూసుకోవచ్చు.
ask the Google తల్లి, గూగుల్ తల్లిని అడగొచ్చు మీరు, అడిగితే చెప్పేస్తుంది.
అదే.
ఈ ప్రపంచంలో అత్యధిక జన్మాలు తీసుకున్న డేట్ ఏది తెలుగులో అడగండి, అడిగేస్తే చెప్పేస్తుంది 19వ తారీఖు అని.
ఓకే.
అంటే అందరు కావాలని ఆపుకొని ఆ డేట్లలో మాత్రమే సిజరేషన్ చేసుకొని పిల్లల్ని కంటా ఉంటారు.
ఓకే.
అంటే ఎంత వైబ్రేటెడ్ ఉంటే మాకు ఉందా లేదా ఇమేజ్ శబాస్ అనుకోవచ్చు మేము యాజ్ ఎ న్యూమరాలజిస్ట్, మేము చెప్పిన డేట్లే అవి.
ఓకే. అవును. అదే. ఓకే.
సో కాబట్టి మంచి ప్లానింగ్ చేసుకోండి.
ఓకే.
సో రిస్కులు వద్దు, ఎందుకంటే మళ్ళీ మనం టోటల్గా దీని మీదనే డిపెండ్ కాదు, నార్మల్ డెలివరీస్ కూడా చాలామందికి అవుతూ ఉంటాయి.
అవును.
సో దాంట్లో కూడా మనం మంచి డేట్లకు వెళ్ళొచ్చు.
అదే. అంటే అప్పుడేందంటే పేరెంట్స్ డేట్ బట్టి మీరు అయితే కాలిక్యులేట్ చేసి చెప్తారు వాళ్ళకి.
ఎందుకంటే ఎస్ కొన్ని 4 డేట్లు 5 డేట్లు ఇస్తాం మేడం, ఈ డేట్ ఈ డేట్ చాలా బాగుంటాయి మీకు, ఆ ఇచ్చిన ఎక్స్పెక్టెడ్ డేట్కి మధ్యలోనే.
అవును. ఇస్తారు. అవునవును. అంతే.
సో ఆ డేట్లో ఏ డేట్లో జరిగినా కూడా you can feel a satisfy.
okay. Yes.
మీరు కూడా సైకలాజికల్గా సాటిస్ఫై అవుతారు.
అవును.
మీ భవిష్యత్తు కూడా ఒక భరోసా, నా కొడుకు వచ్చిండు ఓకే నాకు చాలా మంచిది అలా ఉంటుంది అనిపిస్తుంటుంది, బిడ్డ వచ్చింది చాలా బాగా చూసుకుంటుంది, అలా ఉంటుంది ఆ ఫీలింగ్ అనేది, రైట్?
బావుంది. ఓకే.
సో పాటించండి అద్భుతంగా. పిల్లల భవిష్యత్తు మీ భవిష్యత్తు రెండింటిని లింక్ చేయండి, అద్భుతమైన జీవితాన్ని గడపండి. Best of luck.
తప్పకుండా. సో విన్నారు కదండి, ఏ డేట్స్లో పుడితే పిల్లల భవిష్యత్తు, అలానే వాళ్ళ పేరెంట్స్తో ఉండే అటాచ్మెంట్ అనేది ఎలా ఉంటుందో గురుగారు చెప్పారు. సో మీరు కనుక గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడచ్చు. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే sir.
Thank you ma'am, thank you.